నమస్తే గురుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, ఏడో నంబర్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది? వాళ్ళ లక్షణాలు ఏంటండి?
ఏడో నంబర్లో పుట్టిన వాళ్ళంటే ఏ నెలలో అయినా సరే ఏడో తారీఖు కానీ, పదహారో తారీఖు కానీ, ఇరవై ఐదో తారీఖు కానీ పుట్టిన వాళ్ళు ఏడో నంబర్ జాతకుల కింద వస్తారు.
టోటల్ మనకి సెవెన్ రావాలి.
సెవెన్. సో ఈ ఏడో నంబర్లో పుట్టిన వాళ్ళు చాలా మేధావులు, మంచి మేధావులు. కానీ వీళ్ళకి అదే ప్లస్ పాయింట్, అదే పెద్ద మైనస్ పాయింట్. వాళ్ళకున్న తెలివితేటలే వాళ్ళకి మైనస్ పాయింట్ జీవితంలో. అంటే కొంచెం అతి తెలివి వల్ల జీవితాన్ని పాడు చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అది ఈ నెంబర్లో ఉంటారనమాట. దేన్ని ఒక ఒక పట్టాన్ని తేలిగ్గా నమ్మరు, ప్రాక్టికల్గా అనుభవించి ఆస్వాదిస్తే కానీ దేన్ని నమ్మరు. ఇప్పుడు మనం ఒకటి ఏదైనా చెప్పామనుకోండి, వెంటనే నమ్మరు. ఇది ప్రాక్టికల్గా నాకు తెలియాలి, ఇది ఎట్లా వర్కౌట్ అవుతుంది, ఇది ఎలా పనిచేస్తుంది. పేరు బాగాలేదు అన్నాం అనుకోండి, ఆ పేరు బాగాలేకపోతే ఏమవుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని ప్రాక్టికల్గా వాళ్ళు అనుభవించి ఆస్వాదిస్తేనే దాన్ని నమ్ముతారు, లేకపోతే నమ్మరు. సో వీళ్ళకి ఏ విషయాన్నైనా బాగా విశ్లేషిస్తారు. ఒక డౌట్, ఇది కరెక్టో కాదో అని వెనకడుగేస్తారు. అన్నీ ఎంత విశ్లేషించినా మళ్ళీ అన్నీ తెలుసుకున్నాక కూడా ఓ డౌట్ ఉంటుంది.
కాస్త డౌట్ఫుల్ పీపుల్ అన్నమాట.
డౌట్, ఆ డౌట్ వల్ల వీళ్ళు వెనకడుగేసి ఇది కరెక్టో కాదో అని మళ్ళీ వెనకడుగేస్తారు. అది ఆ పని చేయరు, విశ్లేషించి తెలుసుకొని ముందుకెళ్ళి చేద్దామని అనుకోరు. ఆ డౌట్ వల్ల వెనకడుగేస్తారు. ఇది మైనస్ పాయింట్ అవుతుంది వాళ్ళకి. తర్వాత పొరపాటున పేరు బాగుంటే వీళ్ళు మహర్జాతకులు అవుతారు. పేరులో రాంగ్ నెంబర్ ఉండటం రావడం వలన వీళ్ళు ఎక్కువగా ఎవరితో కలవరు, మౌనంగా ఉంటారు. పేరులో రాంగ్ నెంబర్ వల్ల, డేట్ ఆఫ్ బర్త్ లక్షణాల వల్ల పెద్దగా వీళ్ళకి డ్రీమ్స్ అండ్ డిజైర్స్ అనేవి ఉండవు. పెద్దగా కోరికలు, నేను అది చేసేయాలి ఇది చేసేయాలనే డ్రీమ్స్ ఉండవు. అంటే ఎంత ఉందో అంతలో సర్దుకుపోవాల్సి పోయేటటువంటి జీవితాన్ని వీళ్ళు కోరుకుంటారు. ఇప్పుడు వాళ్ళ సంపాదన పాతిక వేలు ఉంటే ఈ పాతిక వేలలోనే నేను ఎట్లా సర్దుకుంటే బాగుంటుంది, ఒక ఐదు వేలు రెంటు, పదివేలు ఇంటి మెయింటెనెన్సు, ఒక ఐదు వేలు ఇన్సూరెన్సులు, ఒక ఐదు వేలు పిల్లల స్కూల్ ఫీజులు, చాలు, మళ్ళీ నెల జీతం వస్తుంది కదా.
అంటే ఒకవేళ ఏదైనా చేద్దామని అనుకున్నా ఏం జరుగుతుందో అనే భయం, ఆ డౌట్, అందువల్ల ఇంక అక్కడే ఉంటారు.
భయం, ఉన్నంతలో సర్దుకుపోదాం, ఉన్న దాంట్లో సర్దుకుందాం అనే తత్వం వీళ్ళలో ఎక్కువగా కనబడుతుంది. అందువల్ల వీళ్ళ జీవితంలో పెద్దగా ఎదగరు అనమాట. అంటే ఒక పక్కన జాతకంలో పరిస్థితి ఉంటుంది, ప్లస్ వీళ్ళు పుట్టిన తేదీ వల్ల వీళ్ళ ఆలోచన విధానం వల్ల ఉంటుంది, ప్లస్ పేరులో రాంగ్ నెంబర్. కానీ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన జాతకులు ఉంటారు కొంతమంది, మహర్జాతకులు ఉంటారు.
ఆ వాళ్ళ జాతకము, వాళ్ళ పేరు, ఈ నెంబర్లో ఉన్న తెలివితేటలు ఇవి కలిసి వచ్చినాయి అనుకోండి, వాళ్ళు టాప్ పొజిషన్లో ఉంటారు.
ఎక్కడికో వెళ్ళిపోతారు.
ఉదాహరణకి రామోజీరావు గారు, రామోజీరావు గారిది ఇది Date Of Birth నెంబరే. అలాగే అల్లు అరవింద్ గారు, ఆయనది కూడా ఇదే నెంబర్. వాళ్ళ నాన్నగారిది కూడా ఇలాంటి నెంబరే, ఏడో నెంబరే. సో ఇలా గ్రహస్థితి కలిసి వచ్చి ఈ Date Of Birth ఉండి ఈ ఆలోచన విధానం కలిసి వస్తే వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు. గ్రహస్థితి కలిసి రాక ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, వాళ్ళు సాధారణమైన వ్యక్తులుగా మిగిలిపోతారు. సాధారణమైన ఆలోచన విధానంతో, అంటే చూడ్డానికి మనకి ఒక ఏదో వైరాగ్యంలాగా, పాపం ఆయనకి అన్ని తెలివితేటలు ఉన్నాయండి, అన్నీ బాగున్నాయండి, కానీ ఏది కలిసి రాలేదు పాపం ఆయనకి అని అనే జాతకంగా మిగిలిపోతారు. ఆయనకి అన్నీ తెలుసు, ఆయనకి అన్నీ బాగా తెలుసు, అంతా బోల్డ్ అంత నాలెడ్జ్ ఉంది, బోల్డ్ అంత తెలివితేటలు ఉన్నాయి, కానీ ఎందుకనోనండి పాపం ఆయనకి ఏది కలిసి రాలేదు అని మిగిలిపోవడానికి కారణం వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ జాతకం, వాళ్ళ పేరు. సో ఎక్కువగా వైరాగ్యాన్ని, ఇది ఈ నెంబర్ ఏడో నెంబర్ అనేది స్పిరిచువల్ నెంబర్ అన్నమాట. ఆ స్పిరిచువాలిటీ ఏమవుతుందంటే చేతగాంతనం, అంటే అడుగు ముందుకేసి ధైర్యంగా ఏ పని చేయకపోవడం వల్ల మామూలు వ్యక్తులుగా మిగిలిపోతారా, మనకెందుకు, మనకు చాలు, ఎంత సంపాదిస్తే మటుకేముంది అనే దీంట్లో. కానీ అదృష్టం బాగుండి పేరు బాగుంటే వాళ్ళు సక్సెస్ అనేది టాప్లో ఉంటుంది.
సో మరి మహర్జాతకులు అయ్యే అవకాశం కూడా ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేయకుండా ఉంటే మంచిది?
వీళ్ళ పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవాలి,
ఫస్ట్ అదైతే చేయాలి.
చేయాలి. చే చేయడం వల్ల అప్పుడు వీళ్ళ తెలివితేటలకి ఒక మంచి మార్గం దొరుకుతుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే కనుక ఒక పట్టాన బుర్రకెక్కదు ఏది చెప్పినా. వాళ్ళే తెలి వాళ్ళకి అన్నీ తెలుసు అనుకుంటారు, వాళ్ళకే అన్నీ నాలెడ్జ్ ఉందనుకుంటారు, ఏముంది చివరికి చివరికి అంతా బూడిదే కదా అనే ఫీలింగ్. అంటే మనం కొంతమంది వైరాగ్యంగా మాట్లాడుతుంటారు, ఏముంది మనం వస్తే ఉంది తెచ్చామా, పోతే ఏమన్నా పట్టుకుపోతామా, ఇలా మాట్లాడే మనుషులందరూ వాళ్ళ తెలివితేటలు గల వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళ తెలివితేటలు లోకానికి ఉపయోగపడవు, వాళ్ళ కుటుంబానికి కూడా ఉపయోగపడవు.
అవును.
ఎంతో నాలెడ్జ్ సంపాదిస్తారు, పుస్తకాలు చదువుతారు, ఎంతో నాలెడ్జ్ సంపాదిస్తారు. సంపాదించి ఆ నాలెడ్జ్ని ఉపయోగపడటానికి వాళ్ళ జీవితంలో వాళ్ళకు వాళ్ళు ఎదగటానికి ఉపయోగపడదు, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడదు, ఇతరులకి సమాజానికి ఉపయోగపడదు.
మరి అలాంటి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఈ ఆలోచన విధానం మారుతుందంటారు?
పేర్లో రాంగ్ నెంబర్ చే లేకుండా చేసుకోవడం వల్ల, పేర్లో రాంగ్ నెంబర్ ఉంటే మన నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ బుర్ర పనిచేయదు, ఇంకా అలాగే ఉంటుంది. పేర్లో రాంగ్ నెంబర్ తీసేసి మంచి నెంబర్ పెట్టుకుంటే, పేరు మంచి బలమైన సంఖ్యాబలంలో పెట్టుకుంటే అప్పుడు వీళ్ళ తెలివితేటలకి ఒక సార్థకత ఉంటుంది, ఒక డిజైర్ అండ్ డ్రీమ్, నేను ఫలాన్ని సాధించాలి, నేను ఇలా అవ్వాలి, నేను గొప్ప వ్యక్తిని అవ్వాలి, నా కుటుంబాన్ని ఇలా ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళాలి అనే కోరిక పుడుతుంది. దాని మీద పనిచేస్తారు, అప్పుడు వర్కౌట్ అవుతుంది.
ఓకే, అంటే ఏ దేవతను ఆరాధించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి?
వీళ్ళు వీళ్ళు ఎక్కువగా గణపతిని పూజించాలి. సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచి గణపతిని ఎక్కువ ఆరాధించాలి. గణపతిని పూజించడం వల్ల వీళ్ళకి అనేక రకాలుగా కలిసి వస్తుంది. సూర్యోదయం అవ్వకముందు అంటే నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు, ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఆరున్నర లోపు వీళ్ళు గణపతికి పూజ చేసి, గరికతో పూజ చేసి, బెల్లం నివేదించి ఆయనకి దండం పెట్టుకొని ఆయన మంత్రాన్ని జపం చేయటం. ఏంటి శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రంతో గణపతికి పూజ చేసి జపం చేసుకొని ఆరాధించడం వల్ల వీళ్ళకి ఉన్న తెలివితేటలు సరైన మార్గంలో ఉపయోగపడి వాళ్ళ కుటుంబ అభివృద్ధికి, వాళ్ళు వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడుతుంది.
గురువుగారు, ఏడో నెంబర్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏంటి, ఎలా ఉన్నారు, లేకపోతే వాళ్ళు ఏం చేయాలి? చక్కటి పరిష్కార మార్గాలను సూచించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి.